దాంట్లో చూస్తున్నదే కదా సరే అటు అటువైపు.
అది కూడా వెంచర్.
అదే అదెవరిది?
కెమెరా లోపలికి వెళ్ళి సార్ కోసం మళ్ళీ.
లేదు, కాదు కాదు ఓనర్.
కాదు, ఓనర్ ఓనర్షిప్.
కేంద్రం ఇచ్చేటువంటి నిధులకు తోడు అదనంగా పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ రైతులందరికీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో మొదటి విడతలో భాగంగా కేంద్రం ఇచ్చే రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రెండవ తేదీ ఇక్కడ మనకి ముఖ్యమంత్రి గారు లాంఛనంగా అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసే చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటున్నారు. రైతు కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మా ప్రభుత్వం అండగా ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి దాని తోడు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వం మేము ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి రైతు కూడా రెండు పంటలు ఉండాలనేది, అదేవిధంగా రైతు కళ్ళల్లో సంతోషం ఉండాలనేది, మద్దతు ధర ఇప్పుడు ఆయిల్ పామ్ కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్నాం మొన్న, అదేవిధంగా టొబాకోని ఆదుకోవడం జరిగింది. రైతులు ఎక్కడున్నా కానీ ధాన్యానికి గోదావరి జిల్లాలో ప్రభుత్వం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ అకౌంట్లో జమ చేయడం కూడా జరిగింది నిధుల్ని. ఈ విధంగా రైతుల కోసం ఉన్నాం. ఎక్కడ సంక్షేమం వచ్చినా ముందుకెళ్తున్నాం.